హరి ఓం ప్రియపుత్రి పుత్రులారా ఒక విస్మయ పరిచయ స్పైంగ్ అంశాన్ని పైకి చూడ్డానికి కేవలం పొలిటికల్ అంశంగా కనిపించే ఒక ఇష్యూని మీతో పంచుకోవడానికి వీడియో చేస్తున్నానండి మొన్న రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగున నా రిజల్ట్ రావడానికి ముందు మే మేలో ఎప్పుడో ఎన్నికలు అయ్యాయి ఏ తేదీనో గుర్తులేదు మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలతో పాటు రాష్ట్ర ఎన్నికలు కూడా జరిగే వరకు పోలింగ్ ముగిసే వరకు చెంబా బాబాయ్ని ఒడి చంపాడు లోకేష్ అదేలేండి నత్తిమందడం బాబాయ్ గొడ్డలి బాబాయ్ గొడ్డలి ఇక జగన్ కజిన్ సిస్టర్ అండ్ ఓన్ సిస్టర్ సునీత డాక్టర్ సునీత ఏమమ్మా మీ నాన్నకి మరో భార్య ఉందట కదా పెళ్ళో ఉంపుడు గత్త మొదట విడాకులు ఇవ్వకుండా చేసుకుంటే రెండో భార్య అంటున్నారు కానీ ఉంపుడు గత్త అతడు మతం మార్చుకొని మరీ మహమ్మదీయ మహిళని పెళ్లి చేసుకున్నాడని ఆస్తి ఆవిడకి కలిగిన కొడుకుకి వాటా ఇవ్వవలసి వస్తుందని అందుకే నువ్వు బ్యాంక్ అకౌంట్లు కూడా అతడికి సీజ్ చేసావని ఇన్ని మాటలు ఉన్నాయి కదా అని ఒక జర్నలిస్ట్ అడిగితే కళ్ళీలా ఆర్పుతూ ఐ నో ఐడియా అన్నది ఆ సుందరి మేకప్ వేసుకుని వచ్చి మరి అలాగే జగన్ తోబుట్టు ఎలా పుట్టిందో మరి రాక్షస బల్లి నిజంగా చెల్లి కాదు అలాంటి చెల్లి అలాంటి కూతురు ఎవరింట్లోనూ పుట్టకూడదు ఆ బేషరం షర్మిల మాటికొస్తే బాబాయ్ హత్య బాబాయ్ హత్య మా బాబాయ్కి న్యాయం జరగాలి అంటూ గొల్లమన్నారు కదా చెంబా నువ్వే అర్పించావని జగత్తుకు అందరికీ అది జగమెరిగిన సత్యం ఓపెన్ సీక్రెట్ ఇప్పుడైతే కేంద్రంలోనూ ఇక్కడ కూటమే కదా మోన్ మోడీ మౌనం వెనుకున్న సూత్రధారివి నీవే కదా మరి దస్తగిరిని పట్టుకుని పోలీసులు తమ స్టైల్లో ప్రశ్నిస్తే తనకి తాంబూలం ఇచ్చి ఎవరిచ్చారు మీతో సహా కక్కడా అదొక్కటే కాదు అమ్మమ్మ అమ్మలు తాపించిన ఆముదం కూడా కక్కుతాడు కదా మరి ఎందుకు ఆలస్యం ఈ తొక్కలో ఏదో లిక్కర్ స్కా స్కామ్లో ఇంకోటో ఇంకోటో కొత్త కొత్త వెతుక్కో వెతుక్కోవడం ఎందుకు ఆరేళ్ల పాతది పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నాటిది తీసి జగన్ని డైరెక్ట్గా లోపలేస్తే పోలా మరి ఎందుకు ఇంత చేతగాని తను మోడీ వ్యూహాత్మక మౌనం ఎందుకు సరే మోడీదంటే డైరెక్ట్ జగన్తో ఎప్పుడూ తలపడలేదు నువ్వైతే ఇప్పటికీ టిల్ డేట్ టిల్ దిస్ మినిట్ తలపడుతూనే ఉన్నావు కదా అవో ఇవో వెతుక్కోడెందుకయ్యా చంబా దిమాక్లెన్ ఇజనరీ ఖాళీ కపాలం వాడా డైరెక్ట్ గా బాబాయ్